YCP బలం మీద ఏపీ సీఎం చంద్రబాబు వైసీపీకి నలభై శాతం ఓటింగ్ వచ్చింది. దాంతో కేంద్రంలో జగన్ తగ్గలేదు. ఎందుకంటే పదకొండు ఎంపీ స్థానాలు వైసీపీ చేతిలోనే ఉన్నాయి. టీడీపీకి రాజ్యసభలో మరో రెండేళ్ల వరకు పట్టు చిక్కే అవకాశం అయితే లేదు. దీంతో చంద్రబాబు వైసీపీ అసలైన బలం మీద దెబ్బ కొట్టబోతున్నారా? రాజ్యసభలో ఏ బిల్లు పెట్టినా కూడా వైసీపీ ఎంపీల మద్దతు ఎన్డీఏకి కూడా వస్తోంది. దాంతో మోడీ, అమిత్ షా ఇద్దరు జగన్ తో చాలా సఖ్యతగా ఉంటున్నారు. దీంతో ఈ ఫ్రెండ్షిప్ ఎక్కడ బ్రేక్ చేస్తే పరిస్థితి తమ అదుపులోకి వచ్చి జగన్ వీక్ అవుతాడు అన్న దానిపై చంద్రబాబు కసరత్తు చేస్తున్నాడు. రాజ్యసభలో ఎంపీలను పడగొడితే కేంద్రంలో జగన్ బలం తగ్గిపోయి తన బలం పెరుగుతుందని చంద్రబాబు భావిస్తున్నారు. అయితే రాజ్యసభ సభ్యుల కొనుగోళ్లకు తెరలేపారంటూ వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ పదకొండు మందిలో చంద్రబాబు గాలానికి చిక్కేది ఎవరు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. నలభై కోట్ల నుంచి డెబ్బై కోట్ల వరకు చంద్రబాబు ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వెంటనే రాజీనామా చేసేయండి, వైసీపీకి ఎలాగో వెంటనే బై ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి అప్పుడు వైసీపీకి ఒక్క రాజ్యసభ సీటు దక్కే అవకాశం ఉండదు, అప్పుడు మిమ్మల్ని క్యాండిడేట్స్ గా నిలబెట్టి గెలిపించుకుంటామని చంద్రబాబు ఆఫర్ ఇస్తున్నారని వైసీపీ సాక్షి మీడియా చెప్తున్నారు. వైవి సుబ్బారెడ్డి వెళ్లే అవకాశం లేదు, ఆయన జగన్ కి బంధువు కూడా. అలాగే గొల్ల బాబురావు జగన్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నారు కాబట్టి ఆయన వెళ్లరు. అలాగే విజయసాయి రెడ్డి ఆయన కూడా టీడీపీలోకి వెళ్లే ఛాన్స్ లేదు. బీదా మస్తాన్ రావు ఆయన background T D P. Are Krishnaiah, Niranjan Reddy, Meda Raghunath Reddy, Ayodhya Ramireddy, Mopidevi Venkataramana, Pilli Subhash Chandrabose, Nathwani. మరి వీరందరిలో చంద్రబాబు ఎవరిని టార్గెట్ చేస్తారు? ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారిని టార్గెట్ చేసే అవకాశం ఉంది అని తెలుస్తోంది.